Andhra Pradesh ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సాయంత్రం హైదరాబాదుకు రాబోతున్నారు. అవును, andhra pradesh cm jagan రెడ్డి గారి సోదరి ys sharmila కుమారుడి వివాహ నిశ్చితార్థ వేడుకకు ముఖ్యమంత్రి జగన్, వైఎస్ భారతి ఇద్దరు కూడా హాజరు కాబోతున్నట్టుగా తెలుస్తోంది. ఈ సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలకు తాడేపల్లి నివాసం నుంచి బయలుదేరి హైదరాబాద్ చేరుకుంటారు. అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారిక రాజారెడ్డి ప్రియా అట్లూరి నిశ్చితార్థ వేడుకల్లో పాల్గొంటారు. నూతన వధూవరులకు జగన్మోహన్ రెడ్డి గారు తన మేనల్లుడికి గిఫ్ట్ కూడా తేబోతున్నట్టుగా తెలుస్తుంది. అనంతరం హైదరాబాద్ నుంచి బయలుదేరి మళ్ళీ తిరిగి రాత్రికల్లా తాడేపల్లి నివాసానికి ముఖ్యమంత్రి జగన్ భారతి గారు చేరుకుంటున్నట్టుగా అధికారిక ప్రకటన ద్వారా తెలియపరిచారు. అయితే తాజాగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు అనేక మంది ysrcpparty కి సంబంధించిన వాళ్ళు షర్మిలా గారి నిశ్చితార్థ వేడుకకు వస్తున్నట్టుగా తెలుస్తుంది. అలాగే ఇటీవల ys sharmila నేరుగా నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి చంద్రబాబును ఆహ్వానించారు, రేవంత్ రెడ్డి గారిని ఆహ్వానించారు. అలాగే ఏ వ్యక్తులైతే జగన్కు ఒక శత్రువుగా ఉంటారో ఆ వ్యక్తులందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అపోజిట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా షర్మిలా గారు ఆహ్వానించడం అయితే జరిగింది. తానేం చెప్తున్నారంటే తన తండ్రి మాదిరిగానే నేను కూడా అందరినీ ఆహ్వానించానని, రాజకీయాలు వేరు, రాజకీయాల్లో విమర్శించుకోవడం వేరు, నార్మల్ లైఫ్ వేరు, మాకు నార్మల్ లైఫ్ అనేది ఉండదా అంటూ కూడా షర్మిలా గారు అయితే ఇటీవల మీడియా ముందు మాట్లాడారు. ఇక తాజాగా గండిపేటలోని గోల్కొండ రిసార్ట్స్లో షర్మిలా కుమారుడి వివాహం, రాజారెడ్డి గారి నిశ్చితార్థం అయితే ప్రియా అట్లూరి గారితో జరగబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఫిబ్రవరి ఏడవ ఇక ఫిబ్రవరి పదిహేడవ తారీఖున వీరిద్దరి వివాహం జరగబోతున్నట్టుగా తెలుస్తుంది. గండిపేట గోల్కొండ రిసార్ట్స్లో మాత్రం ఇక్కడ నిశ్చితార్థమే హైదరాబాద్లో జరుగుతుంది. ఈ వేడుకకు ఇటు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్న తరుణంలోనే అనేక మంది వీవీఐపీలు కూడా పాల్గొంటున్నారు. అయితే ఒకే వేదికపై తొలిసారిగా చాలా రోజుల తర్వాత జగన్ గారిని అలాగే చెల్లి చెల్లి షర్మిలను మనం చూడబోతున్నట్టుగా తెలుస్తుంది. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పలువురు ముఖ్యులు అంటే pawankalyan కూడా నిశ్చితార్థ వేడుకకు హాజరు కాబోతున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఒకే వేదికపై ఒకవైపున చంద్రబాబు, జగన్, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, అలాగే కేటీఆర్, ఇలా పలువురు మంత్రులు, మాజీ మంత్రులు, ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు అంతా కూడా ఒకే వేదిక పైకి ఒకే వేదిక ఒకే వేడుకకు రా వచ్చేసరికి ఇప్పుడు అంతా కూడా అందరి చూపు గండికోట గోల్కొండ రిసార్ట్స్ పైపే ఉంది. చూద్దాం మరి ఎలాంటి ఆసక్తికరమైన సన్నివేశాలు, విజువల్స్ వస్తాయి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యాక అనేది. ఏదేమైనప్పటికీ నూతన వధూవరులకైతే ఆల్ the best చెప్తాను, ఆల్ the best చెబుదాం.